భగీరథ భగీరథ వాళ్ళు ఎట్లా మాట్లాడతారు లోపల? తల్లి పోయి లోపల పంపుతాం, బయటకు వచ్చి మాట్లాడాలి.
ఇట్లా ఇక్కడనే మాట్లాడాలి సార్. ఇక్కడనే.
బ్యానర్ తిప్పు, బ్యానర్ తిప్పు, బ్యానర్ తిప్పు స్వామి, బ్యానర్ ఇట్లా కొంచెం డౌన్ చేయండి. బ్యానర్ బ్యానర్ తిప్పు అమ్మ స్వామి, బ్యానర్ తిప్పు.
అదంటే తిప్పుండి.
అరే
నమస్కారం.
వినండి అమ్మా, ఇక కొద్దిగా కూలుకోండి, ఒక ఐదు నిమిషాలు.
అయిపోయిందా? లేదు సార్, మీకు ఇచ్చేది. ఓకే, మీరు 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 ఒకసారి చదవకండి, ఒక రెండు నిమిషాలు చెప్పండి సార్.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు నిలబడండి.
సోదరులారా, మనకి ఇప్పుడు స్థానిక ఎంఆర్ఓ గారు ఇక్కడ రావడం జరిగింది. మనందరి తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సారు గారికి. రెండు వేల పన్నెండులో ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ కృష్ణపల్లిలో పట్టాలు ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో మీకు అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకున్నారు. గతంలో ఉన్న గతంలో ఉన్న కలెక్టర్ రోనాల్డ్ రోస్ గారు మీకు డబుల్ బెడ్రూమ్లు ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత నాది, మీకు అందరికి అర్హత ఉందని చెప్పి ఒక లిస్ట్ కూడా ప్రకటించారు. ఆ లిస్టులలో మన పేర్లు కూడా ఉన్నాయి. గత వారం రోజుల నుండి మేము దరఖాస్తు కూడా తమరి ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. మీరు కూడా మాకు రిసీవ్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, గతంలో డ్యూటీపల్లిలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చారు, అనర్హులు కూడా ఇచ్చారని చెప్పి అక్కడ మీ ఎంక్వైరీలో తేలడం జరిగింది. మాకందరికి ఐదు వందల ఎనభై ఆరు మంది మాకు డబుల్ బెడ్రూమ్ల లిస్టు ఇస్తామని హామీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ ఐదు వందల ఎనభై ఆరు మందికి తక్షణమే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అది డ్యూటీపల్లి దగ్గర ఇస్తారా, లేకపోతే వీరన్నపేటలో ఇస్తారా, లేకపోతే మన రూరల్ పోలీస్ ముందు మొలాలిగుట్ట దగ్గర ఇస్తారా అని మేము అడగట్లేదు. మాకు ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినా కూడా మేము తీసుకోవడం కోసం సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి అర్హత లేదు, అవి అవన్నీ పంపినాయని అని మీరు అనుకుంటే మేమంటా ఉన్నాం అక్కడ అవినీతి జరిగింది, డబ్బులకు తీసుకున్నాడు, ఈ ఇల్లున్నోళ్ళు తీసుకున్నారు, కార్లున్నోళ్ళు తీసుకున్నారు, కాబట్టి మీరు ఎంక్వైరీ చేసి ఉన్నారు. దాంట్లో నాలుగు వందల మంది అనర్ అనర్హులు అని చెప్పి మీరు మీరే తెలుస్తున్నారు చెప్పి తెలుస్తా ఉంది. వాళ్ళని ఖాళీ చేసి మాకు ఇస్తారా ఇవ్వరా ఒకటి. దాంతో పాటుగా ఒకవేళ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం కోసం సాధ్యం కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం స్థలాలు లేనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి అంటుండ్రు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మా ఫస్ట్ ప్రియారిటీ మాకు ఇవ్వాలని చెప్పి మేము మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా దాంతో దాంతో పాటుగా మేము డబుల్ బెడ్రూమ్లు ఇవ్వము, ఇందిరమ్మ ఇల్లు మీకు లేవంటే మా దగ్గర తీసుకున్న ఒరిజినల్ సర్టిఫికెట్లు మాకు ఇవ్వండి, అదే ప్లేస్లో మేము ఇల్లు కట్టుకుంటాం అని చెప్పి మా ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కొందరికి ఇచ్చిండ్రు, కొందరికి ఇవ్వలేరు సార్. ఈయన ఈయన ఎంఎల్ ఆఫీసులో తీసుకున్నారు.
కావున మీ అందరి తరఫున ఈ సమస్యలపైనటువంటి కూడిన పత్రాన్ని ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఇస్తా ఉన్నాం. సార్, మీరు మాకు నిర్దిష్టంగా పదహైదు రోజులు టైం ఇస్తారా, ఇరవై రోజులు టైం టైం తీసుకోండి. ఆ టైం తర్వాత ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర ముట్టుకు ముట్టడి చేస్తాం, అక్కడే కూర్చుంటాం, అక్కడే వంటలు చేసుకుంటాం అని చెప్పి మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈ మెమోరాండాన్ని ఎంఆర్ఓ గారి దృష్టి తీసుకు తీసుకొస్తా ఉన్నాం.
అది కూడా
ఒక్క నిమిషం అందరు గమ్ముకుంటే, ఒక్క నిమిషం అందరు గమ్ముకుంటే
అదే చెప్పమంటున్నా సార్, నువ్వు తీసుకో, నేను ఎందుకంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు?
అప్పటి నుంచి దరఖాస్తు పెడుతున్నాం.
తీసుకో, అదే తీసుకో, నువ్వు అదే చెప్పు, నువ్వు అదే చెప్పు. ఏంది నేను నీ వల్లే మీరంటున్నా, గౌరవిస్తున్నా, గౌరవ మీరంటున్నా, నేను గౌరవిస్తున్నా.
ఎంఆర్ఓ గారు
అదే చెప్పండి సార్, మీరు మీరు అదే చెప్పండి. మీరు అదే చెప్పండి, మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మీరు చెప్పండి. ఒక్క నిమిషం ఆగండి అన్న. మీరు ఏదైతే పరిశీలన చేస్తామని చెప్తున్నారు కదా సార్, అదే చెప్పండి వాళ్ళకి అంటున్నాను నేను.
ప్రజలారా, ఎం ఎంఆర్ఓ గారికి
నేను అదే చెప్తున్నా సార్.
దీనికి ఏం పరిష్కారం చెప్పాలో వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతామమ్మ.
ఎన్ని రోజులు?
అది రోజులని చెప్పనికి రాదమ్మా, అట్లా చెప్పనికి రాదు.
మిత్రులారా, ఇక్కడ మొత్తం మిత్రులారా ఒకటి వినండి, ఒకటి వినండి, ఇవంతా మొత్తం అవినీతి జరిగింది, మొత్తం అమ్ముకున్నారు.
మీరు అది ఇచ్చి జిరాక్స్ చేసుకొని ఇచ్చి ఒక దాన్ని సంతకం చేసుకోవాలి.
ఎవరికి ఎవరికైతే ఒరిజినల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వ ఇవ్వద్దు అనేటువంటి అధికారుల ఆలోచన.
ఒకసారి జిరాక్స్ చేసుకొని ఇచ్చి దాని మీద సంతకం చేసుకోవాలి.
అందుకోసం మనం కలెక్టర్ ఒక పదిహేను రోజులు మనం టైం ఇద్దాం. ఆ పదహైదు రోజుల తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుందాం. అవసరమైతే ఎంఆర్ ఆఫీసులు ఇక్కడ వంటలు చేసుకుందాం. పోలీసులు వస్తారా, ఎవరు వస్తారా, అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తాం, మనం అందరం సిద్ధంగా ఉండాలి. దానికోసం మీరు అందరూ ఐక్యంగా ఉండాలి, పోరాటం చేయాలని చెప్పి నేను తెలియజేస్తాను.
ఎందుకంటే ఈ అవినీతి అంతా కూడా బయటికి చెప్పాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. ఆ ఈ అవినీతి ఇందులో ఏ అధికారులు ఉన్నారు, ఏ మంత్రులు ఉన్నారు, ఏ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు, అందరూ కూడా ఈ బయటకు వచ్చేటటువంటి వాళ్ళకి శిక్ష పడేటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది.
ఇప్పుడు అమ్మా.